ఫైనల్ కంపెనీ అంటే వాళ్ళు చెప్పింది కదా.
మళ్ళీ ఇంకా మంచి అంటే బుష్ కంపెనీ కూడా ఉంది.
చాలా అవును,
చాలా పాత కంపెనీ.
ఇది
ఆ రెండు తీసుకురండి.
అది మీకు ఈ రేట్ పడుతుంది.
40 ఎంత? ఇది 46 ఇంచెస్ కదా భయ్యా?
46. ఇది 46 అంటే కరెక్ట్ 46 ఉంటుందా, 43 ఉంటుందా?
44 వస్తుంది సార్.
అదే అంటున్నా.
అదే 44 100 మోసం చేయని
46 inches TV
44.
14,000 rupees. మళ్ళీ దీంతో
500 ఎక్కువ కాదు కానీ
ఇవి కూడా ఇస్తున్నారు.
గదే అంటున్నా.
ఒకటి ఇది.
లేవు మళ్ళీ అవి లేవు.
దానికి కూడా సేమ్ ఇవేనా?
అన్ని ఆఫర్ అన్ని సార్.
పైన రెండింటికే కావాల్సింది రెండు ఒకటి.
నాలుగు.
55 రాస్తారు, 52 ఇంచే ఉంటుంది.
ఇది 52 ఇంచెస్. ఇది ఎంత ఉంది? దాని రేట్ ఎంత ఉంది?
23,000.
23,000. ఏం కంపెనీ అది?
Sony vision.
23,000. Okay.
Okay, ఇది వదిలేసారు అక్కడ.
బుష్ తీసుకుంటే 18 పైన వస్తుంది, కానీ దానికి హోమ్ థియేటర్ పెద్ద ఇస్తాడు.
Samrat 46 inches
ముష్కిలా బేట, దీన్ని ఏది కావాలో తీసుకోవచ్చు.
home theatre ఇస్తున్నారు దీంతో 14,000, 14,000లో సోనీ హోమ్ థియేటర్ ఇస్తున్నారు. ఇది వచ్చి 14,000. Bush company
ఇది బుష్.
6,500. బుష్ కంపెనీ మంచి బ్రాండెడ్ కంపెనీ.
వస్తుంది మీకు.
మళ్ళీ హోమ్ థియేటర్ వస్తుంది, ఇంకా స్టెప్లైజర్ వస్తుంది.
స్టెప్లైజర్ వస్తుంది.
చెప్పే జరా
స్టెప్లైజర్.
అది కూడా వస్తుంది.
చెప్పలేదు, అవసరం లేదు కదా ఇప్పుడు.
అది కంపెనీ ఇస్తుంది.
దీనికి అవసరమా స్టెప్లైజర్? స్టెప్లైజర్ అవసరం.
లేదు, కానీ ఇస్తుంది కంపెనీ.
దాని బదులు వేరే తీసుకోవచ్చు మనం.
అది ఒకటే వేరే తీసుకోవచ్చు.
కానీ పేరు వేసి ఏం చేస్తారో అర్థం కాదు ఒకడు. అది కూడా చాలా నమ్మలేము ఇవాళ రేపు.
ఆ పని లోపల కూడా పేరు వస్తుంది.
బుష్ కంపెనీ 16,000. దీంతో మళ్ళా మూడు
ఇలా చేస్తే
16 పైలు వస్తుంది అది. దాని వెంబడి ఒక హోమ్ థియేటరు అవి.
పెద్ద హోమ్ థియేటరు, బాబు స్టాండ్, స్టాండ్, వైర్.
पूरा आपको जो देखना है डायरेक्ट देख सकते हैं। लाइव चैनल 4K वगैरह पूरा चलता है। క్వాలిటీ అయితే బాగానే వస్తుంది, సూపర్గా ఉంది క్వాలిటీ కదా. గొరిల్లా గ్లాసెస్ మంచిగా ఉంది 16,000లో టీవీ అయితే.
క్వాలిటీ బాగానే ఉంది కదా.
అగో అది గొరిల్లా గ్లాస్ కాదు, ఇది గొరిల్లా గ్లాస్.
ఇక మేము ఫైనల్గా అయితే బుష్ కంపెనీ టీవీ తీసుకుని దీంతో 4 ఐటమ్స్ వచ్చినాయి. హోమ్ థియేటర్ వచ్చింది, కేబుల్ వైర్ వచ్చింది, ఇలా షట్టర్ బాక్స్ పెట్టుకొని కూడా ఒక స్టాండ్ వచ్చింది. అయితే మేము హోమ్ థియేటర్ క్యాన్సిల్ చేసుకోవడం వల్ల 1000 రూపాయలు డిస్కౌంట్ చేశారు. 15,000కి ఈ టీవీ చేశారు. ఏంటంటే ఈ షాప్ పబ్లిసిటీ కోసం మేము చేయలేదు, కాకపోతే ఏంటంటే మేము అందుకే లైవ్లో వీడియో పెట్టేశాను. మీరు కూడా కావాలంటే వీడియో స్టార్టింగ్లో షాప్ నేమ్ చూపించాం కదా, కోటిలో ఉంటుంది. మీరు కూడా వెళ్ళండి, మీకు కూడా నచ్చితే కొనుక్కోండి. ఇంత తక్కువ ప్రైస్లో టీవీ అంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఆలోచించవలసిన విషయమే. ఇది 3 years warranty కూడా ఇస్తున్నారు. ఒకసారి మీకు కూడా నచ్చితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.